Hi friends, welcome back to our channel. ఇవాళ కలోంజీ గింజల గురించి మనం తెలుసుకుందాం. వీటినే బ్లాక్ సీడ్స్ అంటారు. వీటి వల్ల అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని మనం డైట్లో చేర్చుకోవడం వల్ల చర్మ సమస్యలు రాకుండా ఉంటాయి. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. అలాగే వెయిట్ లాస్ కూడా అవుతారు. కలోంజీ గింజలను ప్రతిరోజు 1 టీ స్పూన్ తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మనల్ని జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడుతాయి. అలాగే కలోంజీ ఆయిల్ను మనం తలకి యూస్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది, డాండ్రఫ్ కూడా తగ్గుతుంది, జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. స్కాల్ప్లో రక్త ప్రవాహాన్ని పెంచి హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్ చేస్తుంది. కొంతమందికి తక్కువ ఏజ్లోనే హెయిర్ తెల్లగా మారుతూ ఉంటుంది. అలాంటి వారు ఒక కప్పు కొబ్బరి నూనెలో 2 టీ స్పూన్ల కలోంజీ గింజలను వేసి ఒక 5 నిమిషాలు మరిగించి చల్లారిన తర్వాత ఈ నూనెను వడపోసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని హెయిర్కి అప్లై చేసుకుంటూ ఉంటే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. అంతేకాదు, ఇది డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుంది. మనం ప్రతిరోజు భోజనం తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నట్లయితే డైజెషన్ చాలా బాగా అవుతుంది. ఈ కలోంజీ గింజలలో vitamins, proteins, fibres, fatty acids ఉంటాయి. హార్ట్ హెల్త్కి, కిడ్నీస్ హెల్త్కి, అలాగే థైరాయిడ్కి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. గ్యాస్ సమస్యలను దూరం చేస్తుంది. అలాగే బెల్లి ఫ్యాట్ను కరిగిస్తుంది. చాలా రకాల క్యాన్సర్లను నయం చేసే గుణం ఈ బ్లాక్ సీడ్స్కు ఉంది. ఆయుర్వేద మందులలో ఈ కలోంజీ గింజలను ఉపయోగిస్తూ ఉంటారు. ఈ కలోంజీ గింజలను మనం సర్వరోగ నివారణిగా చెప్పవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక హెల్దీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.